హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈరోజు మేమైతే మా ఇంట్లోనే జంతికలు చేసుకుంటున్నాము. మురుకులను కూడా కొంతమంది అంటారు, ఒక్కో ప్లేస్లో ఒక్కో పేరుతో అయితే పిలుస్తారు. నేనైతే ఈ గ్లాస్తోని 4 గ్లాసులు రేషన్ రైస్ని తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అదే గ్లాస్తో రిమైనింగ్ ఐటమ్స్ కూడాను మనము మెజర్ చేసుకోవాలి. సేమ్ గ్లాస్లో సగం వరకు కూడా నేను శనగపప్పును అనేది హాఫ్ గ్లాసు శనగపప్పు అనేది నేను తీసుకుంటున్నాను. అలానే 1/4 గ్లాసు సగ్గుబియ్యం కూడాను తీసుకుంటున్నాను. సేమ్ గ్లాస్తోనే తీసుకోవాలి. అలానే హాఫ్ గ్లాసు మినపగుళ్ళు కూడాను నేను తీసుకుంటున్నాను. ఈ ingredients అన్నీ నేను యాడ్ చేసుకున్నాను. ఇవి వేయడం వల్ల ఇవే వేయాలని కాదు, మేము ఎలా చేస్తామనేది మాత్రం ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఇదిగోండి, ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకొని నేను దీన్ని కొద్దిసేపు అయితే బాగా ఎండ తగులుతుంది కదా, ఆ ప్లేస్లో అయితే చాలా ఒక 4 మినిమం ఒక 4 అవర్స్ అయినా సరే ఆ ఎండ ప్లేస్లో పెట్టేసి దాన్ని బాగా ఎండబెట్టాలి. ఇదిగోండి, నేనైతే ఇలా మేడ మీద తీసుకొచ్చాను. ఎండ ఇక్కడ బాగా తగులుతుంది కదా అని దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని అయితే నేనైతే బాగా ఆరబెట్టేశాను. ఈ ఎండిన తర్వాత వీటిని మా మిల్లుకి తీసుకెళ్ళి జంతికల కోసం అని చెప్తే దానికి తగ్గట్టుగా అయితే దీన్ని పిండి పడతారు. ఇలా పిండి ఆడించిన దాన్ని నేనైతే ఇప్పుడు పళ్ళెంలో తీసుకుంటున్నాను. ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత నేనైతే ఇప్పుడు ఎంత చేస్తానో అంత క్వాంటిటీ అయితే నేను తీసుకుంటున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల jantikalu అనేవి క్రిస్పీగా వస్తాయి, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. దీనిలోనికి రుచికి సరిపడా సాల్ట్ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత సాల్ట్ అయితే మీరు తింటారో దానికి తగ్గట్టు మీరైతే యాడ్ చేసుకోండి. అలానే కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇంట్లో వంటకి కొంతమంది మసాలాలన్నీ యాడ్ చేస్తారు కదా, అలాంటి కారం కాకుండా ఓన్లీ చిల్లీ పౌడర్ మాత్రమే, ఇంకేవి యాడ్ చేయకుండా అలాంటి కారం అయితే యాడ్ చేసుకుంటే జంతికలకి చాలా బాగుంటాయి. అలానే కొద్దిగా పసుపు కూడాను యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా వాము కూడాను యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా నలుపుకొని వేసుకున్నాను. అలానే నువ్వులు అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకోండి. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నువ్వులు యాడ్ చేయడం వల్ల జంతికలకి ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. కనుక కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నువ్వులు అనేది తీసుకోవాలి. వాము వేయడం వల్ల డైజెస్ట్ కూడా చాలా మంచిది, అందుకే వాము కొంచెం వేసుకున్నాను. ఈ రెండు అనేవి టేస్ట్ పర్పస్ వేసుకున్నాను. అలానే బటర్ కూడాను, బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకోండి, లేకుంటే కొద్దిగా గోరువెచ్చని ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోండి.
నేనైతే బటర్ని తీసుకున్నాను. దీన్ని కొద్దిగా వేడి చేసి ఇందులోన గోరువెచ్చని బటర్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని స్పూన్తో ముందుగా, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ వేడి ఉంది కదా బటర్ అనేది, అందుకని ముందు నేను స్పూన్తో అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ అయిన తర్వాత దీన్ని నేను చేతితో మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనము దీన్ని ఎంత బాగా మిక్స్ చేస్తామో అనే దానిలోనే jantikalu టేస్ట్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా ముద్దలా అది రావాలి. అలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ, ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయకూడదు, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మొత్తం పిండిని అనేది బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అనేది ముద్దల్లాగా రావాలన్నమాట. అలా వచ్చే విధంగా అలాగా మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుతామో దాని టేస్ట్ అంత బాగుంటుంది. కలపడంలోనే మ్యాక్సిమం అనేది ఉంటుంది. మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, అలా ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి. అప్పుడు కలుపుతున్నప్పుడే కొద్దిగా మీరు సాల్ట్ సరిపోతుందా, కారం సరిపోతుందా లేదో చెక్ చేసుకోండి. మాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువైందని నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవాలి, పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇంకా ఇదిగోండి చూడండి ఎంత బాగా మెత్తగా అయితే నానిందో. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయిలోన ఇవి jantikalu వేయడానికి ఎంత ఆయిల్ కావాలో డీప్ ఫ్రైకి అంత ఆయిల్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయ్యేలోగా jantikalu వేయడానికి మనకి ఇంకా ఏవైతే ఐటమ్స్ కావాలో అవన్నీ నేను తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇది చిల్లులు గరిటె ఉంటుంది కదా, మనము డీప్ ఫ్రై చేసినప్పుడు తీయడానికి గట్రా యూజ్ చేస్తుంటాం ఇంట్లో, అలాంటిది. ఇలాంటి గరిటె ఉంటే తీసుకోండి. మా ఇంట్లో అయితే ఇలాంటిది యూజ్ చేస్తాను నేను jantikalu వేయడానికైతే. ఇదిగోండి, మొత్తం అయితే ఇలా ముద్ద చేసుకుంటాం కదా, ఇది బాగా నానింది. దీనికి ఇంకా మనం jantikalu వేయడానికి ఇలాంటిది జంతికలు గొట్టం ఉంటుంది. లేకుంటే ఇప్పుడు ఆన్లైన్లో కూడాను చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయి jantikalu వేయడానికి. గన్ టైప్లోన jantikalu వేసేవి ఉంటున్నాయి కదా. మా ఇంట్లో అయితే మేము దీన్ని యూజ్ చేస్తున్నాము. ప్రజెంట్ మాకు అదే అవైలబుల్గా ఉంది. అలానే ఇప్పుడు కొద్దిగా పక్కన వాటర్ పెట్టుకున్నాను. ఈ వాటర్లో మన చేతిని కొంచెం కొంచెం తడుపుకుంటూ ముద్దను తీసుకోవాలి. ఎందుకంటే లేకుంటే మన చేతికి అనేది అంటేస్తుంది. వాటర్ అప్లై చేయడం వల్ల ముద్ద అనేది మన చేతికి అంటుకోకుండా మనం ఈజీగా వేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అలానే ఈ జంతికలు గొట్టం ఉంది కదా, అందులోన కొద్దిగా ఆయిల్ నేను అప్లై చేసుకుంటున్నాను. దానికి అంటుకోకుండా స్మూత్గా అనేది జంతికలు వేయడానికి, ఫ్రీగా అనేది జంతికలు రావడానికని నేను ఆయిల్ అప్లై చేసుకున్నాను. కొద్ది కొద్దిగా చేతికి తడిపెట్టుకుంటూ ఆ ముద్దను ఈ విధంగా తీసుకొని ఆ జంతికలు గొట్టంలోనే పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా లోపలికి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద పై పార్ట్ ఉంది కదా, అది పెట్టి దీన్ని గట్టిగా ఒత్తడమే. ఈ చిల్లులు గరిటె ఉంది కదా, ఆ గరిటె మీద ఆల్రెడీ ఆయిల్ కానీ వాటర్ కానీ కొద్దిగా యాడ్ చేసి దాని మీద ఈ విధంగా జంతికల షేప్ అనేది వేసుకొని కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ జంతికల షేప్ని తిప్పుకోవడమే. ఇదిగోండి, ఈ విధంగా జంతికలు వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా నేను ఆల్రెడీ వేసుకున్నాను కదా జంతికలు, ఇలా గరిటె పైన దాన్ని అయితే ఈ ఆయిల్లోనే నెమ్మదిగా సైడ్ నుండి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అది అయ్యేలోగా అదైతే మీడియం ఫ్లేమ్లో కొద్దిగా పెట్టుకొని జంతికలను అనేది మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేస్తుండగా ఇంకొకటి అది డీప్ ఫ్రై అయ్యేలోగా ఇంకో జంతికలు ఈ విధంగానే వీడియోలో చూపించేటట్టుగా ఈ విధంగా జంతికలని ప్రెస్ చేసుకుంటూ వేసుకోవడమే. ఇదనే చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా ఒక్కో జంతికలు నేనైతే వేసుకుంటూ రెండు వైపులా కూడాను తిప్పుకుంటూ జంతికలను అయితే మనము వేయించుకోవాలి. లైటు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడాను దీన్ని వేయించుకోవాలి. దీని ద్వారా అంటే కొంచెము మనకి ఆ ముద్ద అనేది కొంచెం మరీ ఏంటి వాటర్ ఎక్కువ యాడ్ చేసకూడదు, అలాగని టైట్గా కూడా ఉండకూడదు. జంతికలు అనేవి ఇరిగిపోతాయి మరీ టైట్గా ఉంటే, మరీ మెత్తగా కూడా వేయకూడదు. మీడియంలో ఉండే విధంగా అయితే దాన్ని మనం ముద్దను బాగా కలుపుకోవాలి. అలా చేయడం వల్ల ఫ్రీగా అనేది ఆ హోల్స్ నుండి జంతికలు మనకి ఎక్కువ ప్రెజర్ అప్లై చేయకుండా ఈజీగా వేయగలం అనమాట. ఈ విధంగా నేనైతే జంతికలు వేసుకున్నాను. ఇంకా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే జంతికల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా డీప్ ఫ్రై అయిన జంతికల్ని ఒక్కొక్కటిగా నేనైతే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్నవి ఒక సైడ్లో వేరే వేరే కడాయిలో అయితే వేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ రిమైనింగ్ కూడాను అలానే జంతికల్ని వేసుకుంటూ డీప్ ఫ్రై రెండు వైపులా తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక వాయి అయితే వేస్తాను. రిమైనింగ్ కూడాను ఇలానే జంతికలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుకుంటూ జంతికలను అయితే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి బ్లాక్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించకూడదు. ఎల్లో కొంచెం ఆ కలర్ మనము చూసుకుంటూ అయితే తీసుకోవాలి, లేకుంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది మాడిపోయినా సరే. అవి జంతికలు అనేవి చల్లారిన తర్వాత కొంచెం కరకరలాడుతాయి. ఈ విధంగా నేనైతే జంతికలను వేసుకున్నాను. మేమైతే కలుపుకున్న మొత్తం ముద్ద అయితే ఈ విధంగా జంతికలన్నీ వేసేసాను. ఎప్పుడు బయట స్నాక్స్ కొనుక్కోవడమే కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో కూడా చేసుకుంటే మనకు కూడా మనీ సేవ్ అవుతుంది. అలానే స్పెషల్ అకేషన్స్, ఫెస్టివల్స్ టైంలో కూడాను మనం ఇంట్లో జంతికలు లాంటివి చేసుకోవచ్చు. ఫైనల్లీ మా జంతికలు వేయడం అయితే అయిపోయింది. నేను ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చాయో. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, గుల్లగా కూడా వచ్చాయి, కరకరలాడుతున్నాయి. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me support ఎప్పుడు మాకు ఇలానే ఉండాలి.